ఎండాకాలం అంటే ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు కదండి. అందరూ పచ్చళ్ళు అప్పడాలు పెడుతూ ఉంటారు కదా. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి పచ్చిమిర్చి ఆవకాయ అండి. సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. పొయ్యితో పని లేకుండా పెట్టే ఆవకాయ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది కదండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. నేను ఈ పచ్చిమిర్చి ఆవకాయ పచ్చడి కోసం 750 గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఏ పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు, కాకపోతే కాస్త కారం తక్కువగా ఉన్నవి తీసుకోవాలి. డార్క్ గ్రీన్ ఉన్న పచ్చిమిర్చి అయితే అస్సలు తీసుకోకూడదు. అండ్ పచ్చిమిర్చిని కడగకూడదండి, తుడిస్తే బెటరు. ఎంత లేదన్నా ఏంటి కొనల దగ్గర కాస్త తడి ఉన్న పచ్చడి మొత్తం పాడవుతుందనమాట. తుడిస్తేనే బెటర్ అనమాట. ఏదైనా క్లాత్ తీసుకొని ఇలా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి నీట్గా. ఇదిగోండి, ఇలా లావుగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోవచ్చు, లేకపోతే సన్నగా ఉన్న పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే కాస్త కారం తక్కువగా ఉన్నాయి తీసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో ఘాటు ఇలా పెట్టాలన్నమాట. ఇలా ఘాటు పెట్టాలండి. సీడ్స్ ఏం తీయకూడదండి, ఓన్లీ ఇదిగోండి ఇలా చూపించిన విధంగా చీల్చుకోవాలి అంతే. ఇలా ఘాటు పెట్టేసుకోవాలి అన్నింటికి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి అన్నీ. ఇది సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. మనకు మామిడికాయ పచ్చడి ఎలా నిలువ ఉంటుందో అలాగే పచ్చిమిర్చి ఆవకాయ పచ్చడి కూడా నిలువ ఉంటుంది. ఇదిగోండి, ఈ పచ్చిమిర్చి ఆవకాయ కోసము నేను 4 నిమ్మకాయలు తీసుకున్నాను. ముందుగా వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకోగానే 2 నిమ్మకాయల రసం పిండేసుకోవాలి. ఇదిగోండి ఇలా. తర్వాత 2 నిమ్మకాయలు, ముందు 2 నిమ్మకాయలు. అదేంటంటే నిమ్మరసము పచ్చిమిర్చి పైన వేయడం వల్ల పచ్చిమిర్చి అనేది నిమ్మరసాన్ని పీల్చుకొని పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ పచ్చిమిర్చి పాడవకుండా కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలా ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసం అనేది చిక్కగా కావాలంటే కాసేపు ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే కాస్త చిక్కగా అవుతుంది. ఆ రసమైన తీసుకొని ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేసి కలిపాక ఇదిగోండి నేను ఆవు పొడి తీసుకున్నాను. ఈ పొడి వచ్చేసి ఆవాలని కాసేపు ఎండకు పెట్టి ఇదిగోండి మిక్సీ పట్టాను, ఏం వేయించలేదండి. ఇదిగోండి 1 కప్పు ఆవు పొడి తీసుకుంటున్నాను. ఈక్వల్గా తీసుకోవాలి ఆవు పొడి అండ్ కారం పొడి. కారం పొడి వచ్చేసి ఇంటి కారం పొడి అండి, మరి ఎక్కువగా కలర్ లేదనమాట, నార్మల్గా ఉంది. ఇది లాస్ట్ ఇయర్ కారం పొడి, మొన్న ఊరు వెళ్ళినప్పుడు పిన్ని పంపించింది. ఇదిగోండి ఆవు పొడి కారం పొడి ఈక్వల్గా తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఉప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను సన్నుప్పే తీసుకుంటున్నానండి. మామూలుగా అయితేనేమో రాళ్ళుప్పు మిక్సీ పట్టి వేసుకుంటాను. ఆ ఉప్పు అయిపోయింది కాబట్టి ఇంకా సన్నుప్పు వేసుకుంటున్నాను. ఈ ఉప్పు కాస్త ఎక్కువగా ఉప్పుగా ఉంటుంది కాబట్టి నేను హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఒకవేళ మనం రాళ్ళుప్పు తీసుకుంటేనేమో ముప్పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అలాగే 1.5 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. ఇక్కడ మెంతెం పొడి వాడట్లేదు, మెంతులు టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిది. ఆవు పొడి వేడి చేస్తుంది అని అంటారు, కానీ కొద్దిగా తింటే ఏం కాదండి. అతిగా తింటే ఏదైనా అమృతం విషమే కదండి. ఇదిగోండి, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు. దీంట్లో నిమ్మరసం కూడా వేసాం కాబట్టి వేడి చేస్తుందేమో అన్న భయం అక్కర్లేదండి. అలాగే మనం తీసుకున్న క్వాంటిటీకి 3 కప్పుల పల్లి నూనె అండి. ఏ ఆయిల్ అయినా వాడచ్చు, కాకపోతే నేను ఇక్కడ పల్లి నూనె తీసుకుంటున్నాను. అంటే పావు మిర్చికి 1 కప్పు చొప్పున నేను 3 కప్పుల ఆయిల్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ అంతా ఇలా వేసి, అలాగే మనం మొదట్లో మొత్తం 4 నిమ్మకాయలు కట్ చేసాం కదండి. 2 నిమ్మకాయలు పచ్చిమిర్చి పైన వేసాము, ఇంకొక 2 నిమ్మకాయలు ఉన్నాయి. వాటిని కూడా ఇలా నిమ్మరసాన్ని పిండేసుకోవాలి. అంటే మొదట్లో పచ్చిమిర్చి పైన పిండాము, ఇప్పుడు వచ్చేసి గ్రేవీ ఆ టేస్ట్ రావడం కోసం. ఇదిగోండి, ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. గ్రేవీ అనేది మొత్తానికి బాగా అడుగుకుపోతుందనమాట. మనము కారం పొడి వేస్తాం, కానీ నార్త్ ఇండియన్స్ అయితే ఎక్కువగా మొత్తానికి ఆవ పొడి వేస్తారండి. ఆవ పొడి, కాస్త ఏంటి నిమ్మరసం, ఉప్పు, వెల్లుల్లి, ఇంతే. సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. కాకపోతే మనం తినలేము, కాస్త చేదనిపిస్తుంది. అంటే అలవాటు ఉన్న వాళ్ళు తింటారు, ఏదైనా అలవాటు కావాలి కదండి. ఇదిగోండి, మొత్తానికి బాగా కలుపుకోవాలి. ఇది సంవత్సరం మొత్తం నిలువ ఉంటుందండి. కాకపోతే కాస్త ఉప్పు సరిపోయిందా లేదా అనేది కాస్త టేస్ట్ చూశాను నేను, కరెక్ట్గా సరిపోయిందండి. వెంటనే తింటే ఏంటంటే కాస్త చేదనిపిస్తుంది, ఆవు పొడి ఉంది కదా, లైట్గా అండి, అంత ఇదేమనిపించదు. ఒక 3 డేస్ ఆగిన తర్వాత తింటే బాగుంటుందన్నమాట. ఈ నిమ్మరసాన్ని అంతా పీల్చుకొని పచ్చిమిర్చి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులోకి, టమాటా రసంలోకి, ఇంకా పెరుగులోకి ఇలా నంజుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. వేడివేడి అన్నంలోకి ఇంకా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఎయిర్ కంటైనర్ జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ఇదిగోండి, మనకు అసలు గ్రేవీ కనిపించలేదు కదండి, ఎంత గ్రేవీ ఉందో మొత్తం గ్రేవీ అనేది కిందకి వెళ్ళిపోయిందండి.
చూసారు కదండి పచ్చిమిర్చి ఆవకాయ. ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ పచ్చడిని చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. పచ్చడి చేసుకున్నాక అదే గిన్నెలో కాస్త అన్నం వేసి తింటే ఇంకా వా ఎంత బాగుంటుందో కదండి. అది ఏ పచ్చడి అయినా సరే అండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అండి ఇవాళ రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను.